మిగుల ఉపకారి అయి మిత్రుడైనా దేవా, మీరు చేసినది హితోపదేశమే కాని అల్పజ్ఞాన సమేత మనస్కుండన నాకు ఆ గవిని విడుచుట అధర్మమని తోచుతున్నది.
ఎట్లు బాబా ఎట్లు?
ఎట్లందు వేని మిగుల ఉపకారి అయి నన్ను మిత్రుడై మిగుల ఉపకారి అయి నన్ను మిత్రుడైనా కాని పని చేయుమన చేయగలడనరుడు. అలసి బాలిచ్చి పెంచిన అమ్మయైనా అలసి బాలిచ్చి పెంచిన అమ్మయైనా విషము పెట్టిన కొడుచు ఇదే ప్రియసుతుండు.
అర్జున, దేహముల నిత్యములు, మాటే శాశ్వతము. అనేక ఉపకారములు వచ్చిన నన్ను ఈ సమయంలో నిరాకరించు జగమ్ములు జనములు నిన్న ఆచంద్ర తాదార్కము విశ్వాస ఘాతకుడు నిందించరు. నింద పట్ట చాలా కష్టము. కావున గైను విడుము.
దేవా దేవా దేవా, నీవనినట్లు అనిశ్చయమగు ఏ దేహము సంసారము. జీవంబుం క్షణ భంగురంబులు గణశ్రీ బుద్భుత ప్రాయమ భావం బందవినే హితహితుల ఈ జనులు జనులు ఆ విమధ్యుడు అధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడు అధర్మ చిత్తుడనరే. నన్ను ఆచంద్ర తారార్కము ప్రజలు నన్ను కృతజ్ఞుడని నిందించుట కంటే అధర్మాత్ముడు అధర్మాత్ముడు అని కుండుగా నిందింతురు. ఆ నుడికి నేనోర్వజాలను కాన గయుని విడువను.
మరి ఒక విశేషము, ఈ అల్ప నిమిత్తమై నాతో వివాదములకు ఇయ్యకుంటివేని నీకు రానున్న లాభములు అనేకములు చెడిపోము. అర్జున, ఈ సమయము నన్ను మెప్పింతివేని ఈ సమయం నన్ను మెప్పింతివేని నీకు ఈ ధరామండలం అంతయు పట్టంబగట్టేదా. నిన్ను ఈ దేవ దానవ మానవాదుల సమాన చరిత్రగా నచ్చదు. శ్రేయస్కామండవ తినట్ల చేయము. చూడము, సామ్రాజ్య సంపాదన ఉత్తమ క్షత్రియ ధర్మము కదా, ఆలోచించుకున్నాము.
మాధవ, ఆ సామ్రాజ్యాది తుచ్చ సౌఖ్యములకును ధర్మ మార్గవర్తనములకు సాటియే మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణమునకు కలిగినంతటి ఆనందము సర్వంసగా పరిపాలన మనర్చనప్పుడు కలుగదు. రాజ్యపాలకుండు ఈ లోకమున పూజ్యుడు, అదియును మనుజుల చేతనే. ధర్మపదగా మీ ఉభయలోక పూజ్యుడు. కావున నా మనంబున ధర్మేతర వృత్తి నొచ్చిల్లదు మహాత్మా. తడినానార్వురు చక్రవర్తులు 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 మహే చక్రం రూపాలించి ధర్మ నిరోధులై చనినారు షోడశ మహారాజులు మఖేంద్రాబులై చనుచో వారలు మూటగట్టుకొని ఐశ్వర్యమును కొనిపోయిరే.
అనగా రాజ్యములేలా వైభవములేలా, రాజ్యములేలా వైభవములేలా, రాజ్యములేలా వైభవములేలా, ధర్మములు లేనిచో
ఆహా ఆహా ఆహా, నీవంత ధర్మపద సంచారివి, నేనంత ధర్మపదేశకుడునా? కాంతారాంతర నివాసులకు యోగీంద్రుల కన్నా మహావిరాగములు కనపడుచున్నాడు. అంత రాజ్యభోగ పరాన్ముఖుడు ఎన్నిచో రాజసూయాది మహత్వరములు చేసి రాజసంఘములు వధింపు నెల తన రాజ్యములు కైకొనేలా. ఆ మాటలకేమి కానీ నేను కంసము చెప్పిన వినము.
ధర్మ వ్యతిరేక్తము కాకున్న చో వినియదా?
ధర్మం అనగా ఎట్టిది?
శాస్త్ర దూష్యము లోక విరుద్ధము కానిదే ధర్మము.
లోకాచారముకు ధర్మముకు సంబంధం లేదే.
అట్లైన నా మనసులకు ఇష్టమైన చో వినియదా?
ఏ నీకు ఇష్టమా ధర్మం కాదా లేదే?
అవునో కాదో ఈ వితర్కమేల బావ, నీవు చెప్పదలంచిన దానిని చెప్పుము.
అర్జున, నీవును నేను ప్రాణమిత్రులము బంధువులము కదా,
ఆ మాటల ఎందు అబద్ధమేమున్నది?
మరి మిక్కిలి బావమరుదులము కదా.
అవును,
అట్టి ఎడ నాకు అపచారములు వచ్చిన దురాచారుండు నీకు కూడా అపకారము చేసినట్లు కదా.
నిజమే,
నాకు అఖిల లోకముల అవమానము సంగతి లేదలా అది నీకు సంప్రాప్తమైనట్లు కదా.
యథార్థమే.
ఎంత ఏలనయ్యా, సమస్త విషయముందు నేనేమో నీ కార్యము నావిగా భావించుచుండా నీవిట్లు చేయవచ్చునా?
ఆ అయ్యా
నే వధించిన శపథము చేసిన వానికి నీవు శరణసకొచ్చునా? ఒక్క పని చేయడం అర్జున, మన మొబైల్ కలిసి ఆ దురాత్మను దండహస్తుని పాలు కంపాలి.
దేవా, నీవానదిచ్చినదంతయు యథార్థమే, కానీ అధర్మము వలన నేను భయపడుచున్నాడనయ్యా.
అందరికీ భయపడుచున్నాడు, నీకట్టి భయం పోలదు. నేను నీకు వయోధ చేస్తున్నాను కదా.
ఓహో
గురుజనములు ఆనతిచ్చినప్పుడు కొండెక్కి వాడు ధర్మమని అధర్మమని విచారింపక ఏ పని అయినా చేయలేదు.
అయ్యా
దీనికి తార్కాణం కూడా చెప్పింది వినము. తల్లి భార్గవరాముడు పితృయోగమును తల్లి తల గంట కొట్టడం త్రపనేసి దీర్ఘతముని తనలు మాతృశాసనము తండ్రిని జలమలు పారదోచిరి. కావున ధర్మ సూక్ష్మము నరసి వర్తింపము పార్థ.
దేవా.